హలో అండి, welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్ ఇప్పుడు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నది కాబట్టి మీరు చూస్తున్న వ్యూవర్స్ అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే తొందరగా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయిపోతారనమాట. సో ఇంకా ఈ రోజుటి వ్లాగ్ స్టార్ట్ చేసేస్తే యాజ్ యూజువల్ ఇంట్లో పనులన్నీ కూడా ఇట్లాగా క్లీనింగ్తోనే స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా క్లీనింగ్ అవి అవగానే ఇంకా నేనైతే పిల్లల్ని లేపేస్తానండి. పిల్లలు లెగవకముందే ఇల్లు ఊడ్చి తుడిచేసి నీట్గా పెట్టేశాను అంటే పిల్లలు లేచిన కాడ నుంచి ఇంకా వాళ్ళ పని వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. లేదు అంటే నేను ఇల్లు తుడిచేటప్పుడు వాళ్ళు ఊరూరినే జారి పడతారనమాట. అందుకే ఇంకా ఇల్లు క్లీనింగ్ అయిపోగానే పిల్లల్ని లేపేస్తాను. ఈరోజు పన్విత్కి స్కూల్ ఉందనమాట. సో రెండు రోజులు హాలిడేస్ తర్వాత వాడు ఈరోజు స్కూల్కి వెళ్తున్నాడు. సో ఈ రెండు రోజులు వర్షం పడటంతో ఇల్లంతా చిరాకు చిరాగ్గా ఉందండి. అసలు ఎక్కడ చూసినా తడి. అలాగే మనకి ఈ క్లైమేట్ ఇలా ఉన్నప్పుడల్లా పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే బట్టలు సరిగ్గా ఆరవు. అసలు ఆరేసిన బట్టలు రెండు రోజులు మూడు రోజులు అలాగే దండాల మీద ఉంచినా కానీ అస్సలు ఆరనే ఆరట్లేదు అనమాట. ఇది ఒక పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతూ ఉంటాయి అని అనిపిస్తుంది నాకు, చాలా చిరాగ్గా అనిపిస్తుంది. సరే ఇంకా బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా మేమైతే వంట పని స్టార్ట్ చేసాము. ఒక పక్కన అత్తయ్య వంట చేస్తూ ఉన్నారు, నేనైతే గ్రీన్ టీ తాగుతున్నానండి. సో గ్రీన్ టీ ఎందుకు అంటే ఈ మధ్య నేను చెప్పాను కదా కొంచెం హెల్దీ ప్రాసెస్లో తాగుదాము తిందాము అన్నట్టుగా నేనైతే ఇంకా గ్రీన్ టీ ఈ మధ్య రెగ్యులర్గా తాగుతున్నాను అనమాట. అది కూడా ఎర్లీ మార్నింగే, అంటే లేవగానే ఇంకా క్లీనింగ్ అది అయిపోద్ది కదా, ఒక టెన్ మినిట్స్ అట్లా రిలాక్స్గా కూర్చొని గ్రీన్ టీ అయితే మంచిగా తాగుతున్నాను. గ్రీన్ టీ తాగటం మన హెల్త్కి చాలా మంచిది. మన బాడీలో ఉన్న ఫ్యాట్ రోజు రోజుకి కొంచెం కొంచెం తగ్గించడానికి గ్రీన్ టీ చాలా హెల్ప్ చేస్తుంది. గ్రీన్ టీ అంటే వాటి లోపల ఉండేది హెర్బ్స్, అంటే ఆకులు ఉంటాయి కదా, రకరకాల ఆకులు, హెల్దీ ఆకులన్నీ కూడా ఉంటాయి. వాటిని మనం ఇట్లాగా నీళ్ళలో ముంచుకొని ఆ వేడికి దాంట్లో ఉన్న ఇదంతా కూడా మనకి రసంలాగా ఇట్లా వాటర్లోకి వచ్చేస్తుంది అంతే. సో ఇంకొక టెన్ మినిట్స్ ఇట్లాగే ఉంచుకొని వేడిగా ఉన్నప్పుడే నిదానంగా స్లోగా తాగేయటమే.
ఈ మధ్య వెయిట్
పుట్ ఆన్ అయ్యానండి, వెయిట్ పెరిగాను నాకే అనిపిస్తుంది. సో అందుకే తగ్గించడానికి ఒకేసారి మనము ఫుడ్ మానేయటం అంటే చాలా కష్టం కాబట్టి రోజు హెల్దీ వేలో తింటూ మనము వెయిట్ అనేది చాలా మంచిగా తగ్గొచ్చు అనమాట. సో అదే ప్రాసెస్లో ఉన్నాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్గా వచ్చేసి మేమైతే దోశలు వేస్తున్నాను. ఇదిగోండి ఇట్లాగా ఐరన్ ప్యాన్ తీసుకున్నాను కదా, ఐరన్ ప్యాన్ చాలా బాగుందండి. నేను మంచిగా సజెస్ట్ చేస్తాను, ఐరన్ ప్యాన్ తీసుకున్న వాళ్ళు ఫస్ట్ ఒక four to five days seasoning చేసుకుని తర్వాత మీరు దోశలు, చపాతీలు, లేదు అంటే ఆమ్లెట్ లేదు అంటే మనం చికెన్ ఫ్రై, సో చికెన్ మనం ఇట్లాగా తవా ఫ్రై చేస్తాం అట్లాగా, లేదు అంటే ఫిష్ ఫ్రై ఏవి చేసినా కానీ అన్నీ ఒక దాని మీదే చేయొచ్చండి, ఎటువంటి ప్రాబ్లమే రాదు. అంటుంటారు కదా చపాతీ వేసిన ప్యాన్ మీద దోశలు రావు అని, అట్లాంటి ప్రాబ్లం ఏమీ లేదు. నేను అన్నీ కూడా దీని మీదే చేస్తూ ఉంటాను, చాలా చక్కగా వస్తుంది. మనం స్టార్టింగ్లో సీజనింగ్ చేసుకునే దాన్ని బట్టే మనకి దీనికి ఎట్లాగ వాడుతున్నామో ఎలా వస్తుంది అనేది ఉంటుంది. సో ఇప్పుడు వాడి కడిగేసి పక్కన పెట్టేస్తాం కదా, అప్పుడు కూడా కొంచెం ఆయిల్ రాసి పక్కన పెట్టాము అంటే నెక్స్ట్ టైంకి మనకి దోశ వేసుకుంటాం కదా, అప్పుడు నీట్గా వస్తాయి అన్నమాట. నేనైతే ఇదే ప్రాసెస్ ఫాలో అవుతానండి, దోశలు చాలా చక్కగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈరోజు నేను క్యారెట్ దోశను వేశాను. అండ్ ఇంకా ఈరోజు లంచ్కి వచ్చేసి ఇట్లాగా దొండకాయ ఫ్రై, అలాగే ఒక పక్కన పన్విత్కి రైస్ ఉండాలి కాబట్టి రైస్ను వండేస్తున్నాను. అలాగే టమాటా పచ్చడి దోశల్లోకి అలాగే అన్నంలోకి రెండిటికి ఉంటుందిలే అనేసి ఇంకా టమాటా పచ్చడి ఒక పక్కన. ఇదిగోండి చూసారా, నాలుగు స్టవ్ల్లో బర్నర్ ఉంటే, ఫోర్ బర్నర్ స్టవ్ ఉంటే ఇట్లాగా కలకలాడుతూ ఉంటాయి అన్నమాట వంటలు అన్నీ ఒకేసారి ఎట్ ఎ టైం అయిపోతుంది. లేదు అంటే ఇంతకుముందు రెండు స్టవ్లు ఉన్నప్పుడు నాకు పొద్దున చాలా హడావుడిగా ఉండేదన్నమాట. అందులోనూ ఇంతకుముందు రాగి జావా పాలు ఇలాగ ఉండే కదా, ఇంకా హడావుడిగా ఉండేదన్నమాట. సో ఇది తెచ్చుకున్నప్పటి నుంచి చాలా ప్రశాంతంగా అన్నీ అయిపోతున్నాయి ఒకేసారి అని టెన్షన్ లేకుండా ఇట్లాగా ఫ్రీగా వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట వంటలు. నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మాటల్లోనే నేనైతే లంచ్ ప్రిపేర్ చేసేసానండి. ఇంకా స్నాక్స్ కోసం అయితే పపాయ అలాగే జాంకాయ పెట్టేశాను. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసి ఇంకా పంపించేస్తున్నా అనమాట. ఇంకా పన్విత్ అయితే ఈ మధ్య బాగానే వెళ్తున్నాడండి. ఇంతకుముందు అయితే కొంచెం ఏడిపించాడు కానీ ఇప్పుడు చక్కగా వెళ్తున్నాడు అనమాట. సో పిల్లలకి నేను లంచ్ కూడా ఎక్కువ ఎక్కువ పెట్టనండి. అక్కడ స్కూల్లో అసలు ఎక్కువ పెట్టాను అంటే ఇంకా వాడు తింటూనే కూర్చున్నాడంట. ఓ టీచర్ రెండు మూడు సార్లు కంప్లైంట్ చేశారు, మీ అబ్బాయి అస్సలు అన్నం తినట్లేదు అనేసి. ఇంకా సరేలే వాడు తిన్నంత తింటాడండి, మీరు వదిలేసేయండి, నేను ఇంటికి వెళ్ళాక పెడతానులే అనేసి కొంచెమే కూరన్నం పెడతాను. అది స్నాక్స్గా ఫ్రూట్స్ ఇలాంటివి ఏమన్నా పెడితే అవి తింటాడనమాట. అన్నం అస్సలు తినడు, కూరన్నం అన్నా పెరుగన్నం అన్నా ఏది తినడు అనమాట. సరే అనేసి ఇంకా నేను మేడంకి చెప్పాను, వాడు ఎంత తింటే అంతే తినేయండి, వదిలేసేయండి అనేసి. ఇంకా వాడు వెళ్ళగానే నాకు కొంచెం ఫ్రీ టైం దొరికేసరికల్లా మొన్న నేను ఇట్లాగా మీషోలో ఏంచి ఈ బాక్సులు తెప్పించుకున్నా అని చెప్పాను కదా, వీటి క్వాలిటీ కానీ ఇవి వాడుకోవటానికి కానీ నాకు చాలా బాగా నచ్చినాయి అండి. మా వారు కూరగాయలు తెస్తే ఇంక వాటన్నిటిని ఇట్లాగా సర్దుకుంటున్నా అనమాట. ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్కటి. సో బాక్సులు కొత్తవి కాబట్టి వాటిని తీసి క్లీన్ చేసి వెజిటేబుల్స్ అన్నీ కూడా పెట్టేశాను. ఇప్పుడు ఎట్లాగో ఫ్రిడ్జ్ అంతా కూడా బయటికి తీసేసాను, వాటిలో ఉన్నాయన్నీ కూడా తీసేసాను అనమాట. ఫ్రిడ్జ్లో ఒకసారి మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకుందాము అనేసి. సో అందుకనేసి ఇంకా దాంట్లో ఉన్నాయన్నీ తీసాను కదా. ఇంకా మనకి తెలిసిన సంగతే కదా, ఫ్రిడ్జ్లో రకరకాలు అన్నీ పెడుతుంటాం కాబట్టి అదొక రకమైన వాసన వస్తుంది. నాకు ఆ స్మెల్ అనేది కొంచెం ఆడ్గా అనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు ఎట్లాగా అన్నీ తీసాను కదా, క్లీన్ చేసుకుందాము.
ఫ్రిడ్జ్లో ఉన్న
బ్యాడ్ స్మెల్ పోవాలి అంటే ఇదిగోండి ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఇందులో కొంచెం పేస్ట్, అలాగే బేకింగ్ సోడా, అలాగే ఆనియన్ని కట్ చేసి ఇట్లాగా చిన్న ముక్కలుగా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని మూతను పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. అప్పుడు ఆనియన్లో ఉన్న ఆ స్మెల్, ఆ వాటర్, ఆ రసం అంతా కూడా మనకి వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఒక ప్లాస్టిక్ బాక్స్ ఏదన్నా తీసుకోండి, దీనికి ఫోర్క్ పెట్టి చిన్న చిన్న హోల్స్ని పెట్టేసేయండి. సో మనం కొంచెం కాల్చాము అంటే అది ఈజీగా హోల్స్ వచ్చేస్తుంది. ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత చూసారు కదా, ఈ వాటర్ కూడా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ బాక్స్లోకి ఈ వాటర్ని డైరెక్ట్గా ఇట్లాగ పోసేయకుండా వడకట్టుకొని పోసుకోవాలి. ఈ ఆనియన్స్ ఇవేమీ రాకుండా పోసుకోవాలన్నమాట. ఆనియన్స్తో సహా పెడితే వాటర్, ఆ ఫ్రిడ్జ్ అదొక రకమైన స్మెల్ వస్తుంది. సో ఇట్లాగ వాటర్ వడకట్టేసి ఇట్లాగా ఒక ఒక రోజల్లా నైట్ అల్లా ఫ్రిడ్జ్లో అలాగే పెట్టాము అంటే ఆ ఫ్రిడ్జ్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అదంతా పోయి మళ్ళీ ఫ్రిడ్జ్ అంతా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఇట్లాగా వెజిటబుల్స్ ఇవన్నీ తీసేసాను కదా, తీసేసి ఇది పెట్టేసాను అనమాట. పెట్టి ఫ్రిడ్జ్ ఆన్ చేసి అట్లాగే ఒక టూ అవర్స్ అలా వదిలేసామనుకోండి, సో ఫ్రిడ్జ్ అంతా మళ్ళీ మంచిగా ఫ్రెష్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఇట్లాగా వదిలేసి ఇంకా ఆ తర్వాత నేను ఒక టూ అవర్స్ ఇవన్నీ సర్దుకునేసరికల్లా చాలా టైం పట్టిందనమాట. సో ఇంకా దాని లోపల ఆ వాటర్ది కూడా తీసేసి ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలాగ సర్దుకున్నాను. వెజిటేబుల్ బాస్కెట్ పగిలిపోయిందండి, సో దాన్ని తెచ్చుకోవాలి. సో తెచ్చుకునే లోపు ఈ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా నేను ఇట్లాగా ఇట్లా సపరేట్ సపరేట్గా బాక్స్లో పెట్టుకున్నాను. నాకు చాలా బాగా నచ్చినాయండి వాడుకోవటానికి కానీ, ఇట్లాగా ఎదురుగా కనిపిస్తూ ఉన్నాయి కదా, తీసుకొని పెట్టుకోవటానికి కూడా చాలా ఈజీగా అనిపించింది. ఇంతకు ముందైతే నేను కవర్స్లో పెడుతుంటా కదా, అన్నీ వెతకాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు మాత్రం చాలా బాగా నచ్చింది అనమాట, చాలా బాగుంది. చూసారు కదా, ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా కడిగేసి తుడిచేసి ఆ కొంచెం సేపు ఆ వాటర్ కూడా పెట్టి మళ్ళీ అన్నీ తీసేసాను అనమాట. తీసి ఇంకా వీటన్నిటిని కూడా నీట్గా లోపల ఆర్గనైజ్ చేసేసాను. ఇంకా ఎక్స్ట్రాగా ఏం పెట్టమండి, పూలు ఉంటాయి అన్నమాట. పూలు అలాగే కాయలు అంటే ఫ్రూట్స్, కొన్ని అప్పుడప్పుడు పాలు పెరుగు ఇలాంటివి పెడుతూ ఉన్నామా ఇలాంటివి పెడుతూ ఉన్నా అనమాట. సో నాకైతే ఈ ఫ్రిడ్జ్ సరిపోతుంది. ఈ మధ్య ఇప్పుడు మేము ఫ్యామిలీ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ ఇంట్లో ఉంటాం కాబట్టి కొంచెం అన్నీ కూడా హెవీ హెవీగా తెచ్చుకొని ఉంచుకోవాలి కాబట్టి కొంచెం స్పేస్ సరిపోవట్లేదు. సో పెద్ద ఫ్రిడ్జ్ కొందామా అని ఆలోచన. ఆ ఫ్రిడ్జ్ బాగుంటుందా బాగోదా ఇలాంటివన్నీ కూడా కొంచెం చూసుకొని కొనుక్కోవాలి అనేసి ప్లాన్లో ఉన్నాము. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఇట్లాగా కరివేపాకు నేను తెచ్చుకున్నాను. సో ఈ కరివేపాకును కూడా ఇట్లాగ ఒక బాక్స్లో సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. సో దీంతో ఈరోజు ఒక మంచి రెసిపీ చేయబోతున్నాను. ఏంటి అనుకుంటున్నారా? కరివేపాకు కారం ఎంత కమ్మగా ఉంటుందో. మార్చిన కారం అంటారు కొంతమంది, దీన్నే కరివేపాకు కారం రకరకాలుగా రకరకాల ప్రాంతాల వాళ్ళు రకరకాలుగా అంటుంటారు అనుకోండి. ఈరోజు నేనైతే మా అత్తయ్య చేస్తుంది యాక్చువల్గా ఇది కరివేపాకు కారము. సో కరివేపాకును కూడా నేను అట్లాగా ఒక బాక్స్లో చించుకొని మొత్తం పెట్టుకున్నాను అనమాట. వీటిని ఇప్పుడు మంచిగా ఒక గిన్నెలోకి తీసుకొని నీళ్ళని పోసి కడిగేసుకోవాలి. ఇట్లాగే మనము ఆరపెట్టుకోవచ్చు. ఒక గంట రెండు గంటలు ఎండలో ఆరపెట్టినా ఓకే, లేదు అంటే ఇట్లాగా మొత్తం కడిగేసి కొంచెం బాండీలో వేయించాలన్నమాట, ఫ్రై చేయాలి. అప్పుడు అయినా కానీ మనకి మంచిగా మొత్తం ఆరిపోతాయి. ఇదిగోండి, ఇంకా ఈ కరివేపాకులో బాగా డస్ట్ ఉంటుంది కాబట్టి వీటిని మొత్తం కూడా వడకట్టేసుకొని తీసుకుంటున్నాను. ఈ కారం నేను చేయటానికి కొంచెమే కరివేపాకు తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా కానీ మనకి నాలుగైదు నెలలు ఏంటి సంవత్సరం పాటు అయినా పాడైపోకుండా ఉంటుంది. నాలుగైదు నెలల పాటు అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంచుకోవచ్చు. అదే సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. సో ఫోర్ ఫైవ్ మంత్స్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా నార్మల్గా షెల్ఫ్లో పెట్టుకొని రూమ్ టెంపరేచర్లో పెట్టుకున్నా మనకి చక్కగా అది ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ కారం తయారు చేసుకోవటానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోండి. సో ఈ కారం టేస్ట్ అంతా కూడా మనం నిదానంగా వేయించుకునే దాంట్లోనే ఉంటుంది. హడావుడిగా పెద్ద మంట పెట్టి వేయించుకుంటే అసలు రుచే ఉండదు. చిన్న మంట పెట్టి లో ఫ్లేమ్లో నిదానంగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆ ఎండుమిర్చి అంతా కూడా తీసేసి మనకి అన్నీ కూడా ఒకటే కప్లో మెజర్మెంట్ ఉండాలన్నమాట. ఒక చిన్న కప్పుడు పచ్చిశనగపప్పు, సాయిపప్పు, అలాగే ధనియాలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా జీలకర్రను కూడా వేసుకొని ఇదే ఆయిల్లో ఇట్లాగా లో లో ఫ్లేమ్లో చక్కగా ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రై చేసుకున్న వీటన్నిటిని కూడా ఇదే ప్లేట్లో తీసుకొని వీటన్నిటికీ పూర్తిగా చల్లార్చాలి. అస్సలు వేడిగా ఉన్నప్పుడు చేస్తే మనకి నిల్వ ఉండదన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు అదే ఆయిల్లో మనం కరివేపాకు కడుక్కున్నాం కదా, సో ఇది డ్రై చేసుకోవాలన్నమాట. అంటే వీటిని మొత్తం పూర్తిగా ఆరిపోయి ఈ కరివేపాకు కూడా వేగాలి. అందాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కూడా చక్కగా ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, ఇట్లాగా తడిది కాబట్టి నేను ఫ్రై చేసింది ఇలా ఉంది. లేదు అంటే పూర్తిగా ఆరిపోయి ఎండలో ఎండపెట్టి ఆ తర్వాత ఫ్రై చేస్తే ఇంకా క్రిస్పీగా వస్తుంది. సో వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకొని వీటిని చల్లార్చుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఏదన్నా ఒక మిక్సీ జార్ని తీసుకోండి. నేను ఇక్కడైతే చిన్న మిక్సీ జార్ తీసుకుంటున్నాను. అంటే చిన్నదంటే మనకి రెండోది ఉంటుంది కదా, సెకండ్ది, సో అదనమాట. దీనికన్నా చిన్నది కూడా ఉంటుంది. సో దాంట్లో అన్నా చేసుకోవచ్చు. దాంట్లో మరీ మెత్త పౌడర్ మెత్తగా పౌడర్ అయిపోతుంది. ఇదైతే కొంచెం బరగ్గా ఉంటుంది. మనకి ఎప్పుడైనా కానీ పొడులు బరగ్గానే ఉండాలి, పౌడర్ లాగా ఉంటే అస్సలు బాగోవు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న అంటే ఇవన్నీ వేయించుకున్నాం కదా, వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ని వేసి మూతను పెట్టేసి ఇదిగోండి ఇట్లాగా బరగ్గా వే ఫ్రై బరగ్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇట్లాగా నేను దీంట్లో కొంచెం చింతపండును కూడా వేస్తున్నాను. చింతపండు ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. చింతపండు వేసి ఒక రౌండ్ అట్లాగా తిప్పేసి తీయండి. ఆ తర్వాత ఇందులోనే వెల్లుల్లిని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని తీసేసి వేసుకున్నాను అనమాట. వీటిని కూడా ఒక్కసారి మళ్ళీ బ్లెండ్ చేసుకోండి. ఒక్కసారి రుబ్బుకొని తీసారు అంటే డన్, మీకు ఎంతో రుచికరమైన కరివేపాకు కారం రెడీ అయిపోతుంది. ఇది నిమిషాల్లోనే అయిపోతుందండి. నేను ఇక్కడ వీడియోలో చూపించడానికి కొంచెం టైం పట్టింది, కానీ మనం నార్మల్గా అన్నీ తీసుకొని దగ్గర పెట్టుకున్నారు అంటే ఒక్క పావు గంటలో మీకు కరివేపాకు కారం రెడీ అయిపోతుంది అనమాట. గుమగుమలాడుతుంది. అసలు చేసేటప్పుడే ఆ కమ్మనైన వాసన ఒక నాలుగు ఇల్లులు పట్టేస్తుంది అంటే నమ్మండి, అంత బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో బాగుంటుంది, ఇడ్లీలో, ఆవిటి కుడుంలో, దోశల్లో, ఇట్లా దేంట్లో అయినా కానీ మంచి కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా నోటికి రుచిగా తినాలి అనుకున్నప్పుడు, అన్నం తృప్తిగా తినాలి అనుకుంటే ఈ కారం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేము దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటున్నాము. ఎంత కమ్మగా ఉంటుందో, తయారు చేసిన వెంటనే తింటే ఆ రుచి ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో ఇదిగోండి, ఇంక ఇప్పుడైతే మా అత్తయ్య చేశారు ఈ కారం అంతా, మా అత్తయ్య చేశారులేండి. ఇప్పుడు మాకైతే చక్కగా అన్నం కలిపేసి ముద్దలైతే పెడుతున్నారనమాట. ఎంత బాగుందో, ఉప్పు కానీ ఆ ఎండుమిర్చి కారం కారము చింతపండు పులుపు అన్నీ ఎగ్జాక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇంకా నేను మా వారు చెరొక ముద్ద తీసుకొని తినేస్తున్నాము. నాకు మా వారికి ఇట్లాగా చేసిన వెంటనే తినటం అంటే చాలా ఇష్టం. చూశారు కదండి, ఇవాల్టి వీడియోని ఇలా షూట్ చేసుకున్నాను అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.